Hi ma'am.
Hi మా.
మ్యామ్, అసలు Vasikranam అంటే ఏంటి? ఒక మనిషిని మనం వశం చేసుకుంటారు అని అంటూ ఉంటారు.
అవును.
కొంతమంది మందు పెట్టి వశం చేసుకుంటారు అంటారు. అది ఎంతవరకు నిజం మేడం?
ఓహ్! <chuckles> అవును.
అవును, కొంతమంది పల్లెటూర్లలో ఉంటుంది కూడా.
ఉంది. ఇప్పటికీ ఉంది. హ్మ్.
అంటే ఒకవేళ పెళ్ళైన వాళ్ళు కానీ భర్త మాట వినకపోతే మందు పెట్టి తన దారి వైపు మళ్లించుకునేటట్టుగా మందు పెట్టి చేస్తూ ఉంటారు. సో ఇలాంటివి ఇప్పుడు కూడా ఉన్నాయా మేడం?
ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు కాదు, ఎప్పుడూ ఉంటాయి అవి.
ఓకే.
అయితే ఈ వశీకరణము అంటే వశం కరోతి ఇతి వశీకరణము. ఎవరినైతే మనసుతో కానీ, లేదా అంటే వాళ్ళ తాలూకా చూపుతో కానీ, లేదా ఏదైనా పెట్టి కానీ, దూరం నుంచి కానీ, దగ్గర నుంచి కానీ, ఇలాగా మనకి హిప్నటిజం అనేది నువ్వు విని ఉంటావు.
అవునవును.
ఇది కూడా ఇంచుమించు అలాంటిదే, కానీ అది మంచికి చేస్తారు. హిప్నటైజ్ చేయడం అంటే ఒకే వ్యక్తి కళ్ళల్లోకి చూస్తూ ఆ వ్యక్తిని బాధల నుంచి తప్పించడం కానీ, లేదా వాళ్ళ గతం గురించి తెలుసుకోవడం కానీ, ఇలాంటివి ఒక 10 years back, 15 years back ఎక్కువ ఉండేదన్నమాట. అదేంటంటే డిప్రెషన్లోంచి బయటకు తీసుకురావడం కోసం, మంచి పని కోసం చేసేవారు. అయితే ఈ Vasikranam అనేది మంచి పని కోసం చేస్తే పర్వాలేదు, కానీ చెడు పని కోసం చేస్తే కనుక దాన్ని చేసిన వాళ్ళు ఎవరైతే చేస్తారో వాళ్ళు తప్పకుండా దాన్ని తీసుకుంటారు, అనుభవిస్తారు. ఆ రివర్స్లో వచ్చి వాళ్ళకి అది ఎలాగో కూడా నేను చెప్తాను, ఈ చేసిన వాళ్ళు తీసుకుంటారనమాట.
ఓకే.
అయితే ఇవి వశీకరణము అనేది ఉన్నది అని మనకి అథర్వణ వేదము అంటే కొన్ని గ్రంథాలలో ఈ వశీకరణ ప్రస్తావన వచ్చిందనమాట. అందులో ఏంటంటే అథర్వణ వేదంలో మంత్ర తంత్ర యంత్ర ప్రయోగాలతో Vasikranam చేస్తారు దూరం నుంచి. అయితే ఇంకొకటి ఏంటంటే అగస్త్య సంహితలో వశీకరణ మంత్రాలు అవి కూడా ఉన్నాయి, అవి చేస్తారు. అది కూడా ఎలా చేయాలి, ఎవరు చేస్తే అవుతుందో కూడా నీకు చెప్తాను. ఇప్పుడు ఈ వీడియో చూసేసి ప్రతి ఒక్కళ్ళు చేసేస్తానంటే కాదు, దానికి కూడా ఒక ప్రక్రియ అనేది ఉంది, ఎలా పడితే అలా చేయడానికి లేదు.
ఓకే. ఓకే.
తర్వాత రుద్రయామాల తంత్రము అని ఉంది. దానిలో ఏం చేస్తారంటే ఒక దీక్ష తీసుకొని ఆ దేవతలను ముందు ప్రసన్నం చేసుకోవాలి. చేసుకుంటేనే ఆ శక్తి వస్తుంది. సగం సగం చేస్తే కనుక ఆ దేవత చెడు కాబట్టి వాళ్ళని నాశనం చేసేస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అది మంచి కోసమే ఉపయోగించేటట్టు చేయాలి. మరొకటి ఏంటంటే కామాఖ్య తంత్రము అంటారు. ఈ ప్రకారాలుగా అంటే ఒక శక్తిని ఆవాహన వీళ్ళు చేసుకొని అమ్మవారిని కానీ మిగతా దేవతల్లో కొన్ని దేవతలు దీనికి మాత్రమే ఉపయోగించేటట్టుగా ఉంటారు. ఆ దేవతల్ని ముందు ప్రసన్నం చేసుకుని అప్పుడు వీళ్ళు ఎవరికి మంచి చెయ్యాలో మంచి కోసం ఉపయోగిస్తే కనుక ఆ దేవత అనుగ్రహం కలుగుతుంది. చెడుకు చేస్తే కనుక అది డెఫినెట్గా రివర్స్లో వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉంది. నువ్వు అన్నట్టు మాకు తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళ కుటుంబంలో ఒకళ్ళకి జరిగింది, ఆ విషయం ఇక్కడ ప్రస్తావన చేస్తాను.
ఓకే.
అయితే ఏంటంటే చాలా దూరంలోనే వేరే ఊర్లో అనమాట. ఎప్పుడో యాదృచ్ఛికంగా మేము కలుసుకున్నప్పుడు మాట్లాడిన మాటల్లో ఆహా ఇలా కూడా ఉంటుందా అని అనుకున్నాను. ఒక ఫ్యామిలీలో భార్యాభర్తలు చక్కగా ఉంటున్నారు. అయితే భర్తకి అంటే ఎక్కువ ఆస్తి ఉంటే కనుక, భర్త వైపు కానీ భార్య వైపు కానీ ఆస్తి ఉంటే కనుక ఆ ఆస్తిని వీళ్ళు తీసుకోవాలి అన్న చెడు తలంపుతో థర్డ్ పార్టీస్ అంటుంటారు.
అవును.
భర్తని వశం చేసుకోవడం కోసం వీళ్ళు వేరే వేరే వెధవ పనులు చేసుకుంటూ ఈ వాళ్ళిద్దరినీ అంటే ఆ భార్యాభర్తలిద్దరినీ విడదీసి ఏదైనా ఫంక్షన్కో పార్టీకో పిలిచిన తర్వాత వాళ్ళకి ఇష్టమైన పదార్థంలో దీన్ని తినిపించేశారు.
ఓకే.
ఎప్పుడైతే అలా చేశారో ఆ భార్యకి అంటే ఆమె మీద ఎక్కువగా ప్రేమ వచ్చేసి ఈ భార్య మీద ఎక్కువగా తగ్గిపోతూ ఆవిడకి కావాల్సింది కూడా అదే కదా.
ఓకే.
నవడేస్ ఇవే చాలా ఎక్కువ ఉన్నాయి ఆస్తి కోసమని.
ఓకే.
ఈ భార్యని తప్పించేసి ఆవిడ లోపలికి వచ్చేసి ఇంకా అట్లానే ఉంటున్నారు. ఇప్పటికి దాదాపుగా 7-8 ఏళ్ళు కూడా అయ్యింది.
ఓకే.
కానీ ఏం చేస్తుంటారంటే వాళ్ళు ఈ ఎప్పుడైతే ఈ నువ్వన్నట్టు మందు రూపంలో కడుపులోకి పెట్టారో వాళ్ళు 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 8 ఇలా ఒక లైఫ్ స్పాన్ అనేది వాళ్ళకి తగ్గిపోతూ ఆ దానిలోనే చనిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
అవును.
అంటే వాళ్ళ లైఫ్ స్పాన్ బతకవలసిన నాళ్ళు బతకకుండా ముందే చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అది వీళ్ళ ఇంట్లో వాళ్ళు గమనించుకునో లేదా ఈ వ్యక్తి ఎవరైతే తిన్నారో, ఎవరైతే Vasikranam చేయబడ్డారో ఆ వ్యక్తి తెలుసుకుని కనుక బయటపడగలిగితే, ఈ థర్డ్ పార్టీలు ఫోర్త్ పార్టీలని కనుక వదిలించుకోగలిగితే బతకడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే. అంటే ఒకవేళ వశీకరణ చేశారు అనేసి మనం ఎలా తెలుసుకోవచ్చు అంటారు?
చాలా చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఎలా అంటే కనుక ఆ వ్యక్తి ముఖ కవళికల్లో మార్పు వచ్చేస్తుంది, తర్వాత అలవాట్లలో మార్పు వస్తుంది, తర్వాత తరచూ రోగాల పాలు అవుతుంటారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనకి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కళ్ళల్లో నలుసు పడినప్పుడు మనకి ఎలా ఉంటుంది? అది తీసేసే వరకు మనకి అదో రకంగా అనిపిస్తుందా?
అవును.
ఇలా ఇలాగ అంటుంటాము, ఏదేదో చేస్తుంటాము, వాటర్ కొడుతుంటాము. అది అంటే ఫారెన్ బాడీస్ అంటారు వాటిని. మన శరీరంలో ఉన్నవి కాకుండా వేరే వస్తువు మన శరీరంలో ఉంటే దాని తాలూకా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు మనకి మెడిసిన్స్ అవి తీసుకుంటాము, పడని మెడిసిన్ ఉందనుకోండి, వెంటనే ఏదో రూపంలో, మోషన్స్ రూపంలోనో వామిటింగ్ రూపంలోనో అది బయటకు వెళ్ళిపోతుంది. మన శరీరంలో ఇమడదది. అది ఈ మందు కూడా ఫారెన్ బాడీయే కదా. అన్యాచురల్గా ఒక వ్యక్తి ద్వారా ఒక పదార్థంలో పెట్టబడి తిరిగి తిన్న వ్యక్తి, ఆ వ్యక్తికి అది ఏదో ఒక రకంగా మూలన ఉంటూ ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఆ ఇబ్బంది ఎలా ఉంటుంది అంటే బయటకి రాదు, ఆహార వ్యవహారాల్లో మార్పు వస్తుంది, నిద్ర పట్టదు, తిండి తినలేరు, మనిషి రోజు రోజుకి రోజు రోజుకి తీసేస్తుంటారు. ఇప్పుడు ఆ వ్యక్తి అలాగే అయ్యాడు. ఆయన ఆస్తి కోసం ఆవిడ చేశారు, చేసి ఆమెకు భార్య భర్త పిల్లలు అందరూ ఉన్నారు.
ఓకే.
కానీ ఈయన యొక్క ఆస్తి తీసుకోవడం కోసము అట్లా చేసిన తరచూ అనారోగ్యం అవుతూ ఉండడము, వాళ్ళు హాస్పిటల్స్కి వెళ్తూ ఉండడము, ఆ మనిషి షింక్ అయిపోతూ ఉంటారనమాట. తేజస్సు పోతుంది, చెడు కదా చేసి పెడతారు, దానివల్ల తేజస్సు పోతుందనమాట.
ఓకే. అవును.
ఇలాగా ఆ కుటుంబ సభ్యులు కనుక గమనించుకుని బాగు చేసుకుంటే బతుకుతారు.
ఓకే.
లేదు అనుకుంటే ఇంకొకటి కూడా వీళ్ళు ఏం చేస్తుంటారు, వేరే చేసే రికవర్ అవుతున్నారు అన్నప్పుడు ఒకే ఇంట్లో ఉంటే రికవర్ అవుతున్నారు అని అనే సమయం చూసుకుని మళ్ళా ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఏం చేస్తుంటారు, ఏదో ఒక రకంగా మళ్ళా వీళ్ళని వశపరుచుకోవడం కోసము పదార్థాల్లో పెట్టేస్తుంటారు.
హ్మ్. హ్మ్. హుహు.
సో it's నిరంతర ప్రక్రియ అనమాట, తగ్గుతూ ఉంటుంది. ఆ స్పాన్ ఆఫ్ టైం తగ్గుతుండగానే వీళ్ళు గమనించుకుని మళ్ళా ఆమె ఇతనికి పెట్టేస్తూ ఇంక ఇలా సాగుతూ ఉంటుంది.
హ్మ్.
కానీ వీళ్ళ లైఫ్ స్పాన్ మాత్రం షార్ట్ అయిపోతుంటుంది.
ఓకే.
ఏదో ఒక సమయంలో అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోవడానికి అయితే దారితీస్తుంది అనమాట.
ఓకే. దాన్ని అంటే వశీకరణ చేసినప్పుడు అంటే దాని నుంచి రికవరీ అవ్వాలంటే మనం దానికేమైనా పరిష్కారం ఉంటుందంటారా?
డెఫినెట్గా ఉంటుంది. అయితే ఈ తిన్న వ్యక్తి తెలుసుకోవాలి. ఇప్పుడు థర్డ్ పార్టీ ఈయనకి పెట్టిందని చెప్పాం కదా ఆస్తి కోసమని, ఆ వ్యక్తిని గమనించుకోవాలి, ఈవిడ నా భార్యలాగా ఉందా లేదా, వాళ్ళ మత్తులో ఉంటారు కదా, నా భార్యలాగా ఉందా లేదా ఎవరైనా చెబితే కూడా గమనించుకునే స్థాయి ఉన్నట్టయితే వెంటనే ఈ వీళ్ళకి తెలియకుండా వేరే చోటకి వెళ్ళి దాని నుంచి రికవరీ అయినట్టయితే అప్పుడు ఆయన లైఫ్ స్పాన్ పెరిగే అవకాశం కనబడుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తిరిగి మళ్ళా అదే తేజస్సుతో ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే.
అయితే ఈ వశీకరణాల్లో మనకి 5 రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే సౌమ్య వశీకరణ, అంటే ప్రేమ, దయ, ఆకర్షణ, ఒకళ్ళొకళ్ళు ఇష్టపడ్డము, భార్యాభర్తలు కానీ తల్లిదండ్రులు కానీ. ఇప్పుడు మన పిల్లలు మనకి అడ్వర్స్గా ఉన్నారనుకోండి, అది ఎవరికైనా చెప్పి మా పిల్లాడు చదువుకోవట్లేదు, నాకు కొంచెం అనుకూలంగా ఉండేలాగా అని తల్లి అడగొచ్చు, అది తప్పులేదు, అది సౌమ్య వశీకరణ అంటారు. అయితే క్రూర వశీకరణ, శత్రువులను మనస్సును బంధించడానికి విపరీత